రేపు ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. 2018 తర్వాత రాష్ట్ర సీఎం ఈ భేటీకి హాజరు కానుండగా 2047 నాటికి తెలంగాణ సాధించాలనుకున్న లక్ష్యాలు, అందుకు అనుసరించే పాలసీలు, సుపరిపాలన విధానాలపై ప్రత్యేక నివేదిక సమర్పించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలు ఫలితాలనిస్తున్నాయని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. సీఎం చొరవ వల్లే రాష్ట్రానికి ఐపీఎస్ల సంఖ్య పెంచడం సహా ఎలక్ట్రిక్ బస్సులను కేంద్రం మంజూరు చేసిందని ప్రభుత్వం వెల్లడించింది.
ఢిల్లీలో శనివారం జరిగే నీతి ఆయోగ్ భేటీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. ప్రగతి మైదాన్లోని భారత్ మండపంలో వికసిత్ రాజ్య ఫర్ వికసిత్ భారత్ అజెండాతో ఏర్పాటు చేసిన నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ను ముఖ్యమంత్రి ఆవిష్కరించనున్నారు. 2047 నాటికి తెలంగాణ సాధించాలనుకున్న లక్ష్యాలు, అందుకు అనుసరించే పాలసీలు, సుపరిపాలన విధానాలు, రాష్ట్రాల అభివృద్ధికి కేంద్రం అందించాల్సిన సహకారాలపై ముఖ్యమంత్రి ప్రత్యేక నివేదిక సమర్పిస్తారు. తెలంగాణను $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యంతో పెట్టుబడుల సాధన, మౌలిక వసతుల అభివృద్ధికి చేపట్టే చర్యలు వివరిస్తారు. IT, pharma, పట్టణీకరణలో భవిష్యత్ కార్యాచరణ, RRR, radial రోడ్లు, dry port, Young India sports university, Young India skill university, ఐటీఐలను ఏటీఆర్లుగా మార్చడం, యువతకు నైపుణ్య శిక్షణకి తీసుకుంటున్న చర్యలను ముఖ్యమంత్రి సమావేశంలో వివరిస్తారు. రాష్ట్రంలో అమలు చేసిన రుణమాఫీ, వరికి బోనస్, సన్నబియ్యం, ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే సిలిండర్ కార్యక్రమాలపై వివరిస్తారు. ఎస్సీ వర్గీకరణ, కులగణన, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలన్న తీర్మానం వంటి విషయాలు ప్రస్తావిస్తారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలు ఫలితాలనిస్తున్నాయని సర్కార్ పేర్కొంది. కేంద్రం నుంచి సాధించుకోవాల్సిన అంశాలపై ప్రభుత్వ విజ్ఞప్తులు, సంప్రదింపులు సీఎం ఢిల్లీ పర్యటనలతో సాకారమవుతున్నట్లు తెలిపింది. రాష్ట్ర విభజన తర్వాత కేటాయించిన ఐపీఎస్ అధికారులు సరిపోవట్లేదని కేంద్రానికి ముఖ్యమంత్రి పలుమార్లు లేఖలిచ్చినట్లు వివరించింది. రోజురోజుకీ పెరుగుతున్న డ్రగ్స్, సైబర్ నేరాలు, పట్టణీకరణ దృష్ట్యా ఐపీఎస్ అధికారుల సేవలు అవసరమని ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రికి వివరించారని తెలిపింది. రాష్ట్రానికి అదనంగా ఐపీఎస్ అధికారుల పోస్టులు రాబట్టడంలో 10 ఏళ్ల బీఆర్ఎస్ సర్కార్ విఫలమైందని పేర్కొంది. కేంద్రం లేవనెత్తిన సందేహాలపై వివరణ ఇవ్వగా రాష్ట్రానికి అదనంగా 12 ఐపీఎస్ క్యాడర్ పోస్టులు పెంచుతూ నోటిఫికేషన్ జారీ చేసిందని ప్రభుత్వం వివరించింది. హైదరాబాద్కు 2000 ఎలక్ట్రికల్ బస్సులను కేంద్రం కేటాయించిందని తెలిపింది. హైదరాబాద్ భారీగా విస్తరించడం సహా నానాటికి కాలుష్యం పెరుగుతున్నందున పీఎంఈ డ్రైవ్ పథకం కింద ఎలక్ట్రిక్ వాహనాలు కేటాయించాలని కేంద్రానికి కోరగా సానుకూల నిర్ణయం వచ్చినట్లు వివరించింది. ప్రస్తుత డీజిల్ బస్సులకి ఎలక్ట్రికల్ కిట్ అమర్చి రీట్రోఫిట్మెంట్ పద్ధతిలో ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చే అవకాశం ఉందని కేంద్ర మంత్రి కుమారస్వామి దృష్టికి సీఎం తీసుకెళ్లినట్లు తెలిపింది. ఎలక్ట్రిక్ బస్సులతో ప్రస్తుత ఆర్టీసీ డ్రైవర్ల జీవనోపాధి దెబ్బతినకుండా చూడాలని, అందుకోసం డీజిల్ బస్సులనే రీట్రోఫిట్మెంట్ పద్ధతిలో ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చాలని సీఎం సూచించినట్లు తెలిపింది. వచ్చే మార్చి నాటికి హైదరాబాద్లో ఎలక్ట్రిక్ బస్సులు పరుగులు పెట్టనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వివరించింది.